Hello guys, welcome to Sri KNR foodies. ఈరోజు నేను ప్రిపేర్ చేసే వంటకం ఏంటంటే చేపల పులుసు అండి. చేపల పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలపండి. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ అయితే డిఫరెంట్ స్టైల్లో సూపర్ టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ చేద్దాం. ఎలానో తెలుసా? ఫ్రై చేసి దాన్ని పులుసు పెట్టుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? అదే అండి, చేపల పులుసు ఇష్టం లేనోళ్ళు, చేపలంటే ఇష్టం లేనోళ్ళు కూడా ఈ ప్రాసెస్ చూసేసి లొట్టలేసుకుంటా తింటారండి. మరి మీరు కూడా తినడానికి రెడీయా? మరి వీడియో మాత్రం స్కిప్ చేయకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి కంటెంట్ వస్తాయి. మరి వీడియో మాత్రం చూసేద్దామా? మరి రెడీ. మా నాన్న అయితే పక్కూర్లో చేపలు పడతారంటే వెళ్ళి ఫ్రెష్గా చేపలు అయితే తెచ్చాడండి. వీటిని అయితే రవ్వలు అంటారండి. చెరొక కిలో ఉంటుందండి. 2 కిలోలు అయితే ఇప్పుడైతే చేపలు అయితే ఇప్పుడైతే నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. మీరు కూడా క్లీన్ చేసుడు వచ్చి అయితే చేసేసుకోండి, లేదంటే అక్కడనే క్లీన్ చేసి ఇస్తారండి. నేనైతే మంచిగా ఫ్రెష్గా క్లీన్ చేసుకుంటున్నాను. మంచిగా ఫ్రెష్గా క్లీన్ చేసుకుంటే నీచు వాసన అయితే రాదండి. నీచు వాసన రాకుండా ఎట్లా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడైతే దానిలో ఉన్నంతగా తీసేసుకున్నాను. ఇప్పుడైతే సాల్ట్ వేసానండి. సాల్ట్ ఎందుకు వేసానంటే నీచు వాసన రాకుండా మంచిగా క్లీన్ అవుతుందండి. వాటిని మంచిగా బూడిదేసైనా లేదా ఉప్పేసైనా రాకేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది, లేకపోతే వాళ్ళే రాకేసి క్లీన్ చేసి ఇస్తారండి అక్కడైతే. ఇప్పుడైతే నేనైతే మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు దాని ప్రాసెస్ అయితే ఇప్పుడు చేయాలి కదా. మీకు ఒక డౌట్ రావచ్చు, ప్రతి వీడియోలో లేడీస్ హ్యాండ్ కనబడుతుంది, మీరేమో వాయిస్ అయితే జెంట్స్ ఉంది అని చెప్పి మీకు డౌట్ వచ్చింది కదా. అయితే మా మిస్సెస్ చేస్తానండి, బట్ మా మిస్సెస్కి వంటలు రావు కొన్ని, నేనైతే నేర్పిస్తూ పక్కకుండి చెప్తూ ఉంటాను. మా మిస్సెస్ అయితే చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అయితే మన చేపల పులుసు కూడా మా మిస్సెస్తోనే చేపిస్తాను. ఇప్పుడైతే ఫ్రెష్గా క్లీన్ అయితే అయిపోయిందండి. చేపలు అయితే ఫ్రెష్ క్లీన్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడైతే మన ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి ఒక 2 టేబుల్ స్పూన్ల పసుపు అండి. పసుపు ఎందుకు వేస్తామంటే ఏదన్నా ఉన్నా కానీ మొత్తం క్లీన్ అవుతుందండి. మెంతులను జీలకర్ర మిక్సీ పట్టిన పొడి అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకుందాము. తర్వాత ఏంటంటే మనం ఎల్లిగడ్డను మంచిగా మంటలో కాల్చేసి తర్వాత ఎల్లిపాయలు చూడడం కాల్చేసుకున్న మిక్సీ పట్టిన పేస్ట్ అయితే మొత్తం వేసేసుకుందామండి. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ అండి. మనం కొంచెం స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. తర్వాత కావాలంటే టేస్ట్ కోసం మళ్ళీ ఫ్రై అయ్యే టైంలో మళ్ళీ కొంచెం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే వాటిని మొత్తం ఎల్లిగడ్డ పేస్టు అండ్ ఉల్లిగడ్డ పేస్టు మొత్తం మంచిగా చేపలకు పట్టే విధంగా, కారము అన్నీ పట్టే విధంగా మంచిగా చేసేసుకోండి. ఇప్పుడు కొత్తగా టెక్నిక్ అని చెప్పాను కదండి, అదే అండి. చింతపులుసు అయితే మనం ఫ్రై అయ్యి మనం గోలే టైంలో పోసేస్తారు. బట్ ఇప్పుడు నేను డిఫరెంట్గా
నేను చేసేదంటే మన తెలంగాణలోని కరీంనగర్ స్టైల్ చేపల పులుసు కాబట్టి డిఫరెంట్గా చేస్తాం అండ్ టేస్టీ టేస్టీగా ఉంటుంది మరి చేపల పులుసు.
ఇప్పుడైతే నేనైతే చింతపులుసుని అయితే నేను ఫస్టే పోసేసుకున్నాను. తర్వాత మ్యారినేట్ అయితే అయిపోయింది. మనం చికెన్ను మ్యారినేట్ చేస్తాం కానీ మన చేపలను కూడా మ్యారినేట్ చేస్తారనుకుంటున్నాను. అదే అండి మన కరీంనగర్ స్పెషల్ చేపల పులుసు. ఇప్పుడైతే ఒక పెద్ద బాండీ పెట్టుకొని అందులో మనకు చేపలకు తగినంత ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేడవడం వెంటనే ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకున్న చేపలు అయితే ఉన్నాయి కదా, అవి మెల్లమెల్లగా వేసేసుకోండి. నార్మల్ చేపల పులుసు అయితే పోపు దినుసులు, ఆనియన్స్, ఇలా పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్న తర్వాత చింతపులుసు వేడైన తర్వాత అప్పుడు మనం చేపలు అయితే వేసేసుకుంటాం. బట్ ఇప్పుడు ఇది కరీంనగర్ స్టైల్ చేపల పులుసు అండి. స్కిప్ చేయకుండా చూడండి పర్ఫెక్ట్గా. కావాలంటే టేస్టీ టేస్టీ చేపల పులుసు రాకపోతే మీరైతే చూడండి, కామెంట్లో అయితే తెలపండి. మీరు చేపల పులుసు తీసుకున్న తర్వాత తిన్నాక కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టేసేయండి. ఇప్పుడైతే ఆ ఆయిల్లో వేసేసుకొని అలా అలా అని కలిపేసుకోండి. ఇప్పుడు ప్రాబ్లం లేదు, ఇప్పుడు కలుపుకుంటే ఏం కాదు, ఎందుకంటే ముక్క అయితే పచ్చిగా ఉంది కాబట్టి కలిపేసుకున్నా ఏం కాదు. బట్ ఉడికిన తర్వాత మనం కలిపేసుకున్నామనుకో కచ్చా పచ్చా అయిపోతుందండి. ఇప్పుడు ఎలా చేయాలో నేనైతే ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఇప్పుడైతే కొంచెం ఒక 20% అయితే ఉడికేసిందండి ఆయిల్లో. 20% ఆయిల్లో ఉడికేసింది అన్న తర్వాత మనం ఇంతకుముందు చింతపులుసు లైట్గా కలిపేసాం కాబట్టి అందులో ఉన్న పచ్చంతా ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై అయ్యి మొత్తం వెళ్ళిపోయిందండి. అంత మసాలాలన్నీ దానికైతే పట్టేసుకున్నాయి చేపలకు. పట్టేసుకున్న తర్వాత మనం ఏం చేద్దామనంటే ఇప్పుడు కొంచెం మొత్తం టోటల్ అన్నిటికాడ ఉడకాలి కాబట్టి మనం చింతపులుసు అయితే మనం పోసేసుకుందామండి. ఇంకా బాగా చింతపులుసు కలిపేసుకొని పెట్టుకున్నాక దాన్ని కూడా అందులో కలిపేసుకొని ప్రతి ముక్క ఉడికేస్తుందండి.
టేస్టీ టేస్టీగా
చేపల పులుసు మనం కరీంనగర్ స్టైల్లో చేస్తున్నామండు. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అందరికీ తెలిసిందే. ఇప్పుడు మన తెలంగాణలో కరీంనగర్ స్టైల్ చేపల పులుసు అయితే చూసేస్తారు. స్కిప్ చేయకుండా చూసేసేయండి. మన కరీంనగర్ స్టైల్ టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే ప్రిపరేషన్ అయితే కరెక్ట్గా వస్తుందండి. మళ్ళీ మీరు స్కిప్ చేశారనుకో ఒక్క చిన్న మిస్టేక్ జరిగినా కానీ చేపల పులుసు టేస్టీగా రాదండి. సరే, ఇప్పుడైతే మనం వాటర్ పోసాం కాబట్టి వాటన్నిటిని చేపలన్నిటిని మంచిగా సెట్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసేయాలి. చేపలంటే ఎక్కువ గంటలు గంటలు పట్టదండి, తొందరగానే ఫ్రై అయిపోతుంది. తొందరగానే ఆల్రెడీ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసాం కాబట్టి ఆల్రెడీ ఉడికేస్తుందండి. కాబట్టి పులుసులో మంచిగా చేపల టేస్ట్ రావాలి అంటే కొద్దిసేపు ఉడికిచ్చేసాను. అలా అని చెప్పి బాగా ఫ్లేమ్ పెట్టేశారనుకో తొందరగా ఉడికేస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని నడిపించేసుకుంటూ ఉండాలి. మరి లో ఫ్లేమ్లో పెడితే కూడా కాదండి. ఇప్పుడు అందులో పచ్చి వాసన అంతా పోయే వరకు చూసేసుకొని కొంచెం ములక్క కూడా ఉడికేసిందంటే చూసారు కదా, గ్రేవీ కూడా కొంచెం వచ్చేసిందండి. ఆ పచ్చి పచ్చి అంతా మ్యాక్సిమం పోయినట్టే అండి. ఆయిల్ పైకి తేలిందనంటే మ్యాక్సిమం పచ్చి వాసన అనేది పోయింది అన్నట్టే. సరే, దీనిలోకి టేస్టీగా కరివేపాకు అండి. కరివేపాకు కొన్ని ఒక 2 రెమ్మలు వేసేసుకొని, రెమ్మలు తీసేసుకొని మొత్తం అందులో వేసేసుకున్న తర్వాత కలపడం ఎలా కలపాలంటే చూపిస్తున్నాను కదా, అదే విధంగా కలపండి. ఫాస్ట్ ఫాస్ట్గా మనం చికెన్ కలిపినట్టు కలిపేస్తామనుకో కచ్చా పచ్చా అయిపోతుందండి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి, వేసేసుకోండి, సరిపోద్ది. వేసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా పెట్టేసుకొని ఇప్పుడైతే స్మెల్ అయితే అదునుందండి. ఇంకొంచెం మసాలాలు వేసుకునేది ఉంది కదా, వేసుకోవాలి. గ్రేవీ కూడా దగ్గరకు వచ్చేసింది. ఇక కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మనకు కొత్తిమీర వేసుకున్నామంటే దాదాపుగా అయిపోయినట్టే. కానీ చాలామంది ఏం చేస్తారంటే అన్ని మసాలాలు వేసుకొని కొత్తిమీర వేసుకుంటారు. బట్ నేనేం చేస్తానంటే కొత్తిమీర వేసుకొని ధనియాల పొడి అండ్ మన చేపల పులుసు మసాలా వేసేసుకున్న తర్వాత స్మెల్ అయితే అదిరిపోయిందండి. మీరైతే ఖచ్చితంగా చేసుకున్న తర్వాత సూపర్ అని అంటారండి. చేసుకున్న తర్వాత కామెంట్లో మాత్రం చెప్పండి ఎలా ఉందో. కరీంనగర్ స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి టేస్ట్ అయితే చేద్దామా? ఇప్పుడైతే బంద్ చేసుకుందామండి. బంద్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. చూసారా, వేడి వేడిగా వేడి వేడి అన్నంలో చేసుకొని తింటే ఉంటుంది సూపర్గా. బట్ మనం చేపల పులుసుని ఎప్పుడైనా కానీ మనం నైట్ ప్రిపరేషన్ చేసుకొని మార్నింగ్ తింటే ఆ చేపల్లో ఉన్న మొత్తం చేపల అంత రసం అంతా ఆ రసానికి మన చింతపులుసుకి అంతా పట్టేసుకొని సూపర్ టేస్టీగా ఉంటుందండి. బట్ వేడి వేడిగా తిన్నా కానీ సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడైతే వేడి వేడిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నేను మా మిసెస్ కలుపుకొని తినేస్తామండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీరు ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కామెంట్లో మాత్రం మర్చిపోకుండా ఉండే. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి నోటిఫికేషన్ వస్తాయి. Thanks and ఓయ్.